సాయంత్రం పూజలో గంట మోగిస్తే జరిగేది ఇదే. అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, కాలికి నల్లదారం కట్టుకున్నా లేకపోతే చేతికి నల్లదారాన్ని కట్టుకుంటే ఆ దారాన్ని ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి? సాధారణంగా నలుపు రంగు నెగిటివ్కి చిహ్నంగా భావిస్తారు. కానీ నల్లతాడు చేతికి లేదా కాలికి కట్టుకోవడం చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. నల్లతాడుని కట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చెడు దృష్టి మనపై పడకుండా ఉంచడంలో నల్లతాడు ఉపయోగపడుతుంది. మనం వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు చేతికి దారం కట్టుకుంటాం కదా, ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజుల తర్వాత ఆ దారాన్ని మార్చుకోవాలి? ఇక రెండో ప్రశ్న, పూజా మందిరంలో ఉన్నటువంటి దేవుని విగ్రహాలు అంటే చిన్న చిన్న వెండి విగ్రహాలు పెట్టుకోవడానికి ఆ వెండి విగ్రహాలను గోల్డ్ షాప్లో ఇచ్చేసి వేరే విగ్రహాలని తెచ్చుకోవచ్చా? కొందరు వెళ్ళి షాప్లో ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనే అనుమానాలు చాలామందికి వస్తూ ఉంటాయి. అదేవిధంగా పూజా మందిరంలో దేవుడు ముందల ప్రతినిత్యము ఎన్ని అగరబత్తులు వెలిగించాలి? 4 అగరబత్తులు వెలిగించాలా, లేకపోతే 2 అగరబత్తులు వెలిగించాలా, లేదా ఒక అగరబత్తి అయినా వెలిగించవచ్చా అని. ఇక నాలుగవ ప్రశ్న, సాయంకాలం నిత్య పూజ చేస్తాం కదా, అంటే పూజా గదిలో వెళ్ళి కూర్చుని దేవుడికి సాయంత్రం పూజ చేసేటప్పుడు గంట మోగించవచ్చా మోగించకూడదా? చాలామంది సాయంకాలం వేళలో గంట మోగించకూడదు అని చెబుతూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం? సాయంకాలం పూజలో గంట మోగించవచ్చా మోగించకూడదా? ఈ 4 ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాన్ని తెలుసుకుందాం. ఒకటో ప్రశ్న, మనం వ్రతాలు చేసేటప్పుడు పూజలు చేసేటప్పుడు చేతికి దారం కట్టుకుంటాం కదా, ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజుల తర్వాత మార్చుకోవాలి? అదేవిధంగా స్త్రీలు పురుషులు దిష్టి తగలకుండా మగవాళ్ళు అయితే కుడికాలుకు నల్లదారం కట్టుకుంటారు, ఆడవాళ్ళు అయితే ఎడమకాలుకు నల్లదారం కట్టుకుంటారు. ఆ దారాన్ని ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి అంటే పెద్దలు మనకు పరిహార శాస్త్రంలో ఏమి చెప్పారంటే, మనకు విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు దేవుడు దారాన్ని తీసుకొని చేతికి కట్టుకుంటాం కదా, ఆ దారానికి ఎన్ని రోజులు శక్తి ఉంటుందంటే 3 పక్షాలు శక్తి ఉంటుంది అని చెప్పారు. ఒక పక్షము అంటే 15 రోజులన్నమాట. ఇప్పుడు నెలలో మనకు 2 పక్షాలు వస్తాయి. ఒకటి కృష్ణపక్షము, 2 శుక్లపక్షము. పౌర్ణమి నుండి అమావాస్య వైపు వచ్చేటువంటి 15 రోజులని కృష్ణపక్షము అని పిలుస్తాము. అమావాస్య నుండి పూర్ణిమ వరకు వచ్చేటువంటి 15 రోజులని శుక్లపక్షము అని పిలుస్తాము. కాబట్టి 3 పక్షాలు అంటే 45 రోజులు. 40 నుండి 45 రోజుల వరకు ఆ దారానికి శక్తి ఉంటుంది. తర్వాత మనం చేతితో ఆ దారం కట్టుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. ఆ తాడును తీసి ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో లేదా ఏదైనా చెట్టు పైన వేసేసి మనము వేరే దారాన్ని కట్టుకోవచ్చు.
ఇప్పుడు తిరుపతి నుండి కొంతమంది స్వామివారి యొక్క నల్లటి దారం తెచ్చిస్తూ ఉంటారు. దాన్ని మనం చేతిలో కట్టుకుంటున్నాము. 42 నుంచి 45 రోజుల వరకు కట్టుకోవచ్చు. అదేవిధంగా వ్రతాలు చేసినప్పుడు కట్టుకున్నటువంటి దారం కూడా 42 నుండి 45 రోజుల వరకు కట్టుకొని తర్వాత దాన్ని తీసేసి ఎక్కడైనా నదిలో కావచ్చు, లేకపోతే బావిలో కావచ్చు, ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో లేదా పచ్చని చెట్టు పైన వేసేసి అలాంటిదే ఇంకొక దారాన్ని మనం కట్టుకోవడం మంచిది. అదేవిధంగా దిష్టి కాకుండా స్త్రీలు పురుషులు కాలికి నల్లదారం కట్టుకుంటారు. మగవాళ్ళు అయితే కుడికాలికి, ఆడవాళ్ళు అయితే ఎడమకాలికి కట్టుకుంటారు. ఈ దారం కూడా అంతే, 3 పక్షాలకు ఒకసారి మార్చుకోవాలి. అమావాస్య నుండి అమావాస్యకు మార్చుకుంటే విశేషమైనటువంటి ఫలితం ఉంటుందండి. ఈ అమావాస్య రోజు మనం నల్లదారం కట్టుకున్నాం కదా, వచ్చే అమావాస్యకు దాన్ని తీసేసి ఒక జిల్లేడు ఆకులో పెట్టి మడిచి దాన్ని కాల్చినట్లయితే మనకు తగినటువంటి పూర్తి దిష్టి దోషాలు నివారణ కలుగుతుంది. కాబట్టి ఇలా చేయడం మంచిది. ఇంకా రెండవ విషయం, పూజా గదిలో ఉన్నటువంటి దేవతామూర్తులను, పూజకు వినియోగించేటువంటి వెండి వస్తువులను మనం గోల్డ్ షాప్లో ఇచ్చి వేరే వస్తువులను తెచ్చుకోవచ్చా అంటే ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. మన పూర్వీకులు అంటే మన అమ్మమ్మలు తాతయ్యలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, ఏదో ఒక వెండి విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్నారనుకోండి. గణపతి విగ్రహం కావచ్చు, లక్ష్మీనారాయణ విగ్రహం కావచ్చు, ఆంజనేయ స్వామి విగ్రహం కావచ్చు, శివుడి విగ్రహం కావచ్చు, అమ్మవారి విగ్రహం కావచ్చు, మన పూర్వీకులు తెచ్చి మన ఇంట్లో నుండి తీసుకువెళ్ళి ఇచ్చేసి ఇంకాస్త పెద్ద విగ్రహం తెచ్చుకుందామని ఈ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళి గోల్డ్ షాప్లో ఇచ్చి పెద్ద విగ్రహాన్ని తెచ్చుకుంటారు. అలా తెచ్చుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే ఆ విగ్రహం మనమే తెచ్చుకున్నాము, మనకు నచ్చలేదు, మనకు ఆ విగ్రహం మీద గుడి కుదరలేదు, మనకి పూజ కుదరట్లేదు అని అనుకున్నట్లయితే విగ్రహాన్ని పెట్టుకొని మనం పూజించిన ఫలితం ఉండదు. ఒక విగ్రహాన్ని మనం అక్కడ తెచ్చి పెట్టుకున్నామంటే ఆ విగ్రహంలో మనకు సాక్షాత్తు పరమాత్ముడు కనిపించాలి, ప్రేమగా పూజించాలి. ఆ విగ్రహాన్ని చూసినప్పుడు అంతా ఆ పరమాత్ముడే గుర్తుకు రావాలి. చిన్న విగ్రహం అయిపోయింది కదా, ఇంకా కాస్త పెద్ద విగ్రహం అయితే బాగుండేది అని మనసు కనిపిస్తూ ఉంటే మనకు పూజలో గురి కుదరదు. ముందుగానే మనం తెచ్చుకునేటప్పుడే ఎటువంటి విగ్రహం కావాలో అటువంటి విగ్రహాన్ని చూసి సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలి. ఒకసారి మనం విగ్రహాలు తెచ్చినప్పుడు ఆ విగ్రహాన్ని పాలతో శుద్ధి చేసి, నీళ్లతో శుద్ధి చేసి, గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసినట్లయితే ఆ విగ్రహంలో ఒక శక్తి వచ్చి ఆవాహనం అవుతుంది. దేవతాశక్తి. ఒకసారి విగ్రహాన్ని మనం తెచ్చి పూజ చేసి మళ్ళీ నచ్చలేదని తీసుకెళ్ళి వెళ్ళి షాప్లో ఇచ్చేసి మళ్ళీ ఇంకొక విగ్రహం తెచ్చుకోవడం అంత బాగుండదు. కాబట్టి తెచ్చేటప్పుడే జాగ్రత్తగా మీకు ఎటువంటి విగ్రహం కావాలో అటువంటి విగ్రహాన్ని తెచ్చుకోండి. ఒకవేళ ఇప్పుడు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఇత్తడి విగ్రహాలు కావచ్చు, వెండి విగ్రహాలు కావచ్చు, తెచ్చుకొని రోజులు పూజ చేసినటువంటి వాళ్ళు మార్చుకోవాలంటే ఏదైనా బుధవారం రోజు మీరు చక్కగా వాటిని శుద్ధి చేసి భగవంతుడికి నమస్కారం చేసుకొని, స్వామి నిన్ను ఇంకొక ప్రతిమ రూపంలో తెచ్చుకొని పూజిస్తాను, నన్ను క్షమించు అని చెప్పి ఆ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళొచ్చు, మార్చుకొని రావచ్చు. ఎటువంటి తప్పు కూడా లేదు. అదేవిధంగా పూజా మందిరంలో దేవుడికి వినియోగించేటువంటి వస్తువులు అంటే వెండి దీపాలు తెచ్చుకున్నాం, ఒక deepam విరిగిపోయింది, మళ్ళీ ఆ దీపాలను తీసుకుని వెళ్ళి గోల్డ్ షాప్లో ఇచ్చి కొత్త దీపాలు తెచ్చుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చు. దీపాలు విరిగిపోయినా, లేకపోతే అగరబత్తి స్టాండ్ విరిగిపోయినా, దేవుడి కలెక్షన్ సొట్టపడినా వీటిని తీసుకొని వెళ్ళి దాని స్థానంలో వేరే చక్కగా ఉన్నటువంటి వస్తువులను తెచ్చి పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే విరిగిపోయినటువంటి వస్తువులు, సొట్టలు పడినటువంటి వస్తువులతో దేవుని ఆరాధన చేస్తే అంతగా ఫలితం ఉండదు. కాబట్టి పూజా మందిరంలో మనం వినియోగించేటువంటి వస్తువులు మనసుకు నచ్చితేనే అప్పుడే పూజ మీద మనకు ఏకాగ్రత అనేది కుదురుతుంది. చక్కటి వస్తువులను పెట్టుకుని పూజా మందిరంలో చక్కగా భగవంతుడికి పూజ చేసుకోండి. అదేవిధంగా నిత్య పూజలో ఎన్ని అగరబత్తులు వెలిగించాలి? ఇది చాలామంది అడిగినటువంటి ప్రశ్న. మనం నిత్యం పూజలో మన పూజ చేసేటప్పుడు గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఈ ఐదింటిని పంచోపచార పూజ అని పిలుస్తారు. కాబట్టి మనం ధూపాన్ని ఎంత వెలిగించాలి అని మనకు శాస్త్రంలో చెప్పలేదండి. దశంగగుణం deepam సుగంధ సుమనోహరం కపిలఘృత సంయుక్తం ధూపం ప్రతిగృహ్యం అని చెప్పారు. మనకు మంత్రంలో ద్రశాంగం పొడి, గుగ్గిలము, అదేవిధంగా ఆవు పేడ ఉంటే నెయ్యి, ఇవన్నీ కూడా కలిపి ఒక చిన్న ధూప్ స్టిక్ లాగా చేసి ఋషులు వెలిగించి ధూపాన్ని దేవుడికి సమర్పించుకుంటూ ఉండేవారు. ఆ పూజ వాతావరణం అంతా కూడా మంచి సుగంధ వాసనలు వెదజల్లుతూ ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి మనం పూజలో ధూప్ స్టిక్ వెలిగించినట్లయితే ఒక ధూప్ స్టిక్ వెలిగించవచ్చు. అయితే రెండు ధూప్ స్టిక్స్ తెలియజేసుకోవటం మంచిది. కెమికల్స్తో చేసినటువంటి అగరబత్తీలు పొరపాటును కూడా తెచ్చుకోకూడదు. కొంతమంది ముస్లిమ్స్ అమ్ముతూ ఉంటారు, అది భయంకరమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది. సెంటు వాసన వచ్చేటువంటి వాటితో పూజ చేసినట్లయితే క్యాన్సర్ రోగం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. భూత ప్రేత పిశాచాలు దుష్టశక్తులు ఉంటే ఆ ఘంటా శబ్దం విన్న వెంటనే అవి పారిపోతాయి. దేవత ఆహ్వానతల ఆంచనం. సాయంకాలం మనం ఇంట్లోకి దేవతలను ఆహ్వానించాలంటే తప్పకుండా గంటను మోగించాలి. అదేవిధంగా శంఖానాదం చేస్తే కూడా చాలా మంచి జరుగుతుంది. ఎక్కడ శంఖానాదం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. శంఖానాదం చేయకపోయినా సాయంకాలం వేళలో గంటను మోగించి దేవుడికి కూడా చేయవచ్చు. సాయంకాలం గంట మోగించినట్లయితే సకల దేవతలు ఆ ఇంట్లోకి వస్తారు. కొంతమంది ఎందుకు సాయంకాలం గంట మోగించకూడదని చెప్తున్నారంటే, పూజ అయిపోయిన తర్వాత రాత్రి వేళలో మనం దేవుడికి పవలింపు సేవ చేస్తాం కదా, పవలింపు సేవ అయిన తర్వాత గంటను మోగించకూడదు. ఎందుకంటే దేవుడు పడుకుంటారు కాబట్టి అప్పుడు గంటను మోగించినట్లయితే దేవుడికి నిద్రాభంగం అవుతుంది. కాబట్టి సేవ అయిన తర్వాత గంట మోగించి హారతి ఇవ్వకూడదు. కాబట్టి మనము దీపాలు వెలిగించేటప్పుడు, ధూపం సమర్పించేటప్పుడు, అదేవిధంగా హారతి చేసేటప్పుడు గంట మోగించవచ్చు. మనం పూజకు స్వస్తి చెప్పి పవలింపు సేవ చేస్తాం కదా, ఆ తర్వాత ముత్యాల హారతి ఇచ్చినా ఆ హారతి ఇచ్చినా కూడా మనము గంట మోగించకూడదు. అవి మనకు ఆగమ శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు.